హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఏం లేదండి, ఈరోజు మటన్ తెచ్చుకున్నాం అనమాట. మటన్ చేస్తున్నాను. మటను గ్రేవీ కర్రీ అనమాట. అంటే తక్కువ గ్రేవీతో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూసేసేయండి, ఓకేనా? ఫస్ట్ బాండి పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకుని ఈ బాండి కాగే లోపల ఆల్రెడీ నేను మటన్ తీసుకొచ్చి ఈ విధంగా బాయిల్ చేసుకున్నానండి. 3 విజిల్స్ వచ్చేంతవరకు ఒక 4 స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక చిటికెడంతా ఉప్పు వేసేసి 3 విజిల్స్ వచ్చేంతవరకు ఈ విధంగా ఉడకబెట్టుకున్నానండి. ఉడికితే ఏంటంటే తొందరగా మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. మనం ఫస్ట్ నుంచి డేషలో ఉడకబెట్టుకునే కన్నా ఈ బాండీలో ఇట్లా ఒకసారి కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టుకుంటే ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట మనకి, ఓకేనా? బాండీ కాగింది కదండి, ఆయిల్ వేస్తాను. ఆయిల్ ఒక 3 స్పూన్స్ వేస్తున్నాను అనమాట. ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకున్నామండి. ఏంటి ఇట్లా బాగా నురుకు వస్తుంది అనుకుంటున్నారా? ఇది మంచి ప్యూర్ ఆయిల్ అండి, శనగ నూనె, ఓకేనా? 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలు చేసుకుని వేస్తున్నాను. తర్వాత ఒక 4 ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా వేస్తున్నాను అన్నమాట. ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేసుకోవాలండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. దీంట్లోనే మనం ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ది అయితే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ. హాఫ్ స్పూన్, ఒక స్పూన్ ఉన్నర వేసేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేసుకోవాలండి. ఈ విధంగా తర్వాత కొంచెం ఒక పావు స్పూన్ పసుపు అండి. పసుపు కొంచెం ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని ఒక 2 రెమ్మలు కరివేపాకు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని ఒక్కసారి తిప్పుకుందామండి. మటన్ కర్రీలో కాంబినేషన్గా కొబ్బరి పాల అన్నం కూడా చేస్తున్నానండి. కొబ్బరి పాల అన్నం కూడా నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, అది కూడా చూసేయండి. ఈ ఆనియన్స్ అనేవి మంచి బ్రౌన్ కలర్లో రావాలండి, అప్పుడే మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉండిద్ది అనమాట. మూత పెట్టేసుకున్నామండి ఒక 5 మినిట్స్. ఇదిగోండి, వీటిలోనే 2 టమాటాలు సన్నగా తరిగి పెట్టుకున్న వేసుకోవాలండి. సన్నగా తరిగి పెట్టుకుంటే ఏంటంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు 3 కలిపి మంచిగా ఉడికిపోతాయి. ఆ తర్వాత మనం పొడవబెట్టుకున్న మటన్ వేసేసుకోవడమే. ఇదిగోండి, టమాటా కూడా మంచిగా మగ్గిపోయింది. మన ఆనియన్స్ కూడా మంచిగా వేగినాయి. ఇట్లా తోలు ఊడేటట్టు, టమాటా తోలు ఊడేటట్టు ఉడకబెట్టుకుంటే చాలండి, నూనె వేపుకుంటే చాలు. ఈ టైంలో మనం మటన్ వేసేసుకుందాం అనమాట. పొడవబెట్టుకున్న మటన్ ఉంది కదండి, అది వేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత ఒక్కసారి తిప్పుకున్నాను, ఓకేనా? ఈ విధంగా ఒక్కసారి తిప్పుకొని ఈ స్టైల్లో ఒకసారి చేసి ఎలా వచ్చిందో మీకు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చాలా బాగుండిద్ది అనమాట, ఓకేనా? ఒకసారి కనుక నేను చెప్పే ప్రాసెస్లో మీరు వండుకుని తిన్నారంటే మటన్ కర్రీ మీరు వదిలిపెట్టరు. అంత టేస్ట్ బాగుండిద్ది, అంత మంచిగా ఉంటుంది అనమాట. పెద్దోళ్ళ నుంచి చిన్నోళ్ళ వరకు ఇష్టంగా తింటారు. ఇదిగోండి, నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే గ్రేవీ గ్రేవీగా ఉంటేనే ఈ కర్రీ బాగుండిద్ది అనమాట. దీంట్లోకి మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందామండి, ఓకేనా? ఇట్లా ఒకసారి కలుపుకుని తిప్పుకొని మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాం కదా, బాదం పప్పు కొన్ని, కొన్ని జీడిపప్పు, ఒక చిన్న చిప్ప ఎండు కొబ్బరి అండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఎండు కొబ్బరి, కొంచెం నువ్వులు అనమాట, ఒక 2 స్పూన్లు నువ్వులు అనుకోండి. ఇదిగోండి కొంచెం నువ్వులు, ఇవి లాస్ట్లో వేసుకోవాలి, ఓకేనా? ఇదిగోండి ఇట్లా లైట్గా వేపుకుని మనం ఇప్పుడు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవడం అనమాట. ఇదిగోండి 2 స్పూన్లు కారం వేసుకున్నాం, ఓకేనా? మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారాలు వేసుకోండి. 2 స్పూన్లు కాదు 3 స్పూన్లు వేసుకోండి. నాకు కొంచెం చప్పగా ఉందన్నమాట, అందుకనే వేస్తున్నాను. ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసుకుని ఒక్కసారి ఇలా మటన్ ఎప్పుడైనా పింక్ కలర్లో ఉంటే అది ఫ్రెష్గా ఉన్నట్టండి. అట్లా ఉన్న మటన్ని చూస్ చేసుకొని తెచ్చుకోండి. అది లేత మటన్ అనమాట, అట్లా ఉంటే. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకున్నాం. నాకైతే ఉప్పు కారం మంచిగా సరిపోయిందండి. ఈ టైంలోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది పోసేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి ఈ టైంలో ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుందాం. ఓకే అండి, పర్ఫెక్ట్ సరిపోయినాయి అనమాట. నేను గరం మసాలా కూడా ఏమీ లేదు. నేను ఒక మసాలా గ్రేవీ కోసం ఒక మసాలా ప్రిపేర్ చేసాను కదండి, దాంతోనే చాలా టేస్ట్ వచ్చిందనమాట. చాలా బాగుంది కర్రీ. ఇంకా కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటమే. ఇదిగోండి కొత్తిమీర వేసేసుకుని ఈ విధంగా కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటం అనమాట. ఒక 2 మినిట్స్ అట్లా ఉంచి. మటన్ కర్రీలోకి కాంబినేషన్గా కొబ్బరి పాలను వండుతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని డేషా పెట్టేసేసుకుని ఫస్ట్ ఇది డేష కాలిన తర్వాత ఒకసారి ఇలా చూసుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నామండి. నేను చిన్నులపాయలు వేస్తా కదా, అవి వస్తున్నాయి. 2 స్పూన్లు నెయ్యి, 1 స్పూను ఆయిల్ వేసుకున్నాం.
ఆయిల్ వేసాక ఈ టైంలో మనం బిర్యానీ మసాలాని వేసుకుందామండి. ఓకేనా? ఇవన్నీ ఒక 2 స్పూన్స్ వచ్చేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే కొబ్బరి అన్నం కదా, ఎక్కువ ఘాటు ఏమి ఉండదు అనమాట. ఓకేనా? వీటితో పాటే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ 3 కట్ చేసుకున్నానండి. 3 ఈ విధంగా కట్ చేసుకుని వేస్తున్నాను. దీంట్లోనే ఒక 5 జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పుని చీలికలు చేయలేదండి, ఇట్లానే వేసేస్తున్నాను. తర్వాత బాదం పప్పు, బాదం పప్పు కూడా అంతే సేమ్. తర్వాత ఒకే ఒక క్యారెట్ అండి ఈ విధంగా కట్ చేసుకుని వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఇవన్నీ ఒక్కసారి ఇలా కలుపుకున్నామండి. ఈ విధంగా ఒకసారి కలుపుకుని తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. ఇవ్వండి 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేసుకున్నాం అండి. ఈ క్యారెట్లు నూనెలో వేగాలని ముందే వేసేసానండి ఆనియన్స్తో పాటు. ఆనియన్స్తో పాటు వేస్తే ఏంటంటే మంచిగా మగ్గుతాయి అన్నమాట క్యారెట్ కూడా. లాస్ట్లో వేసామనుకో ఆయిల్లో మగ్గవు ఇవి. ఇట్లా ఆయిల్లో మగ్గితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఓకేనా? ఈ టైంలో మనం పుదీనా వేసేసుకుందామండి. ఒక గుప్పుడు పుదీనా తీసుకున్నాను నేను. గుప్పుడు పుదీనాని ఈ విధంగా వేసేసుకున్నాం. తర్వాత ఒక గుప్పిడు కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి మొత్తం ఈ విధంగా కలుపుకున్నాను.
ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ నూనెలోనే మగ్గనివ్వాలన్నమాట. ఇదిగోండి, 2 టమాటాలని ఈ విధంగా కట్ చేసి పెట్టుకుని వేస్తున్నాను. ఇవి వేగాకే ఈ టమాటాలు వేసుకోవాలండి, ఓకేనా? ఈ టైంలో మనం ఉప్పు వేసుకున్నాం అన్నమాట. ఉప్పు అనేది ఇవి మగ్గడానికే వేస్తున్నానండి. ఇవి మగ్గిపోతే అప్పుడు మనం ఎసురు పోసుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, ఈ గ్లాస్ నేను 5 గ్లాసులు బియ్యం తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను బియ్యం కడిగి పెట్టుకున్నానండి. ఒక గంట అయింది అనమాట నేను నానబెట్టి. మామూలు బియ్యం, బాస్మతి రైస్ కాదు. బాస్మతి రైస్ కొబ్బరి అన్నం అంత బాగోదండి, ఓకేనా? మనం తాలింపు అనేది ఈ విధంగా వేగిన తర్వాత మనం కొబ్బరి పాలు పోసుకోవాలన్నమాట, ఓకేనా? కొబ్బరి పాలు కూడా నేను రెండు కొబ్బరికాయలు తీస్తానండి. 2 కొబ్బరికాయలతో తీసిన పాలు అనమాట ఇవి, ఓకేనా? 5 గ్లాసులు బియ్యం తీస్తాను కదండి. ఇప్పుడు ఈ గ్లాస్ నేను 9 గ్లాసులు కొబ్బరి పాలు పోస్తాను అనమాట, ఓకేనా? ఈ అన్నం చాలా బాగుండిద్దండి, అందుకే కొబ్బరి అన్నం చేస్తూ ఉంటాను అనమాట. ఈ గ్లాస్తో మనం 9 గ్లాసులు పోసుకోవాలి, ఎందుకంటే దీంట్లో వాటర్ ఏం లేవు. మనం రైస్ కూడా వాటర్ అన్ని వంచేసేటట్టు చేసుకున్నాం. ఇదిగోండి, ఈ టైంలో మనం ఉప్పు చెక్ చేసుకున్నాం అనమాట. ఇందాక కొంచెమే కదా వేసింది, సరిపోదు. ఉప్పు ఏంటంటే దీనికి డబుల్ ఉండాలన్నమాట, ఓకేనా? ఇదిగోండి, ఇట్లా పొంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట. పొంగు రావాలి. మామూలు వాటర్ పోస్తే ఏంటంటే ఈ రైస్ అనేది అంత టేస్ట్ ఉంటుంది కానీ దీనంత టేస్ట్ రాదండి. అందుకు కొబ్బరి అన్నం చేస్తాను అనమాట. ఇట్లా బాగా మరగాలన్నమాట. ఈ మరిగేటప్పుడు మనం ఉప్పు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కనుక ఉప్పు మనకు కొంచెం ఎక్కువగానే ఉండాలి దీంట్లో. బియ్యం వేసిన తర్వాత సమానంగా ఉండాలన్నమాట. మనకి వేసుకున్న ఉప్పు కొంచెం ఎక్కువగానే ఉంది, బియ్యం వేసిన తర్వాత సెట్ అయిపోతుంది. ఇట్లా బాగా తెరులుతూ ఉన్నప్పుడు మనం కడిగి నానబెట్టుకున్న రైస్ని శుభ్రంగా వాటర్ అన్ని వంచేసి వేసుకోవాలండి. వాటర్ బియ్యంలో కడిగి పెట్టిన తర్వాత ముందే వంచేసామనుకో ఈ బియ్యం అనేది విరిగిపోతాయి. ఈ వేసుకునేటప్పుడే మనం బియ్యంలో ఉన్న వాటర్ ఉంచుకోవాలన్నమాట. అప్పుడు మనకు రైస్ చాలా బాగుంటుంది. బాస్మతి రైస్ కన్నా మామూలు మనం రోజు తినే రైసే కొబ్బరి అన్నానికి చాలా టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి, ఈ టైంలో మనం నానబెట్టిన రైస్ వేసేస్తున్నాను. చూసుకుని వేసుకోండి, ఎందుకంటే గబక్కన ఒక్కోసారి చిందుతాయి అన్నమాట. ఇలా ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకుంటే సమానంగా ఉండాలండి. మంచిగా సరిపోయింది అనమాట నాకు. మూత పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకోవడమే అనమాట. ఇదిగోండి, 15 మినిట్స్ తర్వాత మన రైస్ ఎలా ఉందో చెక్ చేసుకుందాం. ఇదిగోండి, మనం వేసిన వాటర్కి నానబెట్టిన రైస్ కదండి, తొందరగా మగ్గిపోయిద్ది అనమాట, తొందరగా ఉడికేసిద్ది అనమాట. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసుకునే అవసరం లేదు. ఈ విధంగా పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పటివరకు హైలో పెట్టినాం, ఇక నుంచి సిమ్లో పెట్టుకోవాలన్నమాట. అప్పుడు రైస్ అనేది ఎక్కడన్నా పలుగ్గా ఉంటే మగ్గిపోతుంది, అంటే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి, మన బిర్యానీ రెడీ అయిపోయింది, కొబ్బరి అన్నం. ఈ టైంలో ఉన్నప్పుడు మనం దించేసుకోవడం అనమాట. ఇది ఉడికిన తర్వాత ఒక 10 మినిట్స్ వదిలేయాలండి. వదిలేస్తే అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఈ టైంలో మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటమేనండి. ఓకేనా? కొబ్బరి పాలన్నము మటన్ కర్రీ చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పాలన్నము మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలానే ఒకసారి మీరు ఈ ప్రాసెస్లను ఒకసారి చేసుకుని తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేసి వెళ్ళొచ్చు కదా.